Natural star Nani నటించిన లేటెస్ట్ చిత్రం హిట్ 3 ఇటీవలే భారీ అంచనాల నడుమ విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ గా నిలిచిన సంగతి తెలిసిందే. కేవలం 6 రోజులలోపే బ్రేక్ ఈవెన్ మార్కుని అందుకుని లాభాల్లోకి అడుగుపెట్టిన ఈ సినిమా ఫుల్ రన్ లో 60 కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూళ్లను రాబట్టే దిశగా అడుగులు వేయబోతోంది. నాని దసరా చిత్రం ఫుల్ రన్ లో 64 కోట్ల రూపాయల షేర్ వసూళ్లు రాబట్టింది. దీనిని హిట్ 3 ఖచ్చితంగా అధిగమించే అవకాశాలున్నాయి. ఇకపోతే ఈ సినిమాకు సంబంధించిన సక్సెస్ ఈవెంట్ ని నిన్న హైదరాబాద్ లో మూవీ టీం గ్రాండ్ గా నిర్వహించింది. ఈవెంట్ కి హీరో నాని, హీరోయిన్ శ్రీనిధి శెట్టితో పాటు మూవీ టీం మొత్తం పాల్గొంది. ప్రముఖ యంగ్ హీరో అడివిశేష్ కూడా ఈవెంట్ లో పాల్గొన్నాడు. అయితే ఈవెంట్ లో నేచురల్ స్టార్ నాని మాట్లాడిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఆయన మాట్లాడుతూ, భారత్ పాకిస్తాన్ మధ్య ప్రస్తుతం ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు మన సినిమాకు సంబంధించిన సక్సెస్ మీట్ ని నిర్వహించడం అంత అవసరమా అని మా మూవీ టీం నన్ను అడిగారు. అప్పుడు నేను వాళ్లకు ఒక్కటే చెప్పాను, మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ చేస్తున్న ప్రతి చర్యకు 100 రెట్లు ఎక్కువ రియాక్షన్ ఇస్తుంది. వాళ్ళ కుట్రలను మొత్తం భగ్నం చేస్తుంది. ఆ పాకిస్తాన్ వాళ్లకు మా వల్ల ఒక సినిమా ఈవెంట్ రద్దయింది అనే ఆనందం కూడా ఇవ్వకూడదు అని ఈవెంట్ ని ఏర్పాటు చేద్దామని చెప్పాము అంటూ చెప్పుకొచ్చాడు. ఇంకా ఆయన మాట్లాడుతూ, శైలేష్ తో నేను భవిష్యత్తులో కూడా సినిమా చేస్తాను, కానీ ఈసారి మా కాంబినేషన్ లో ఇలాంటి సినిమాలు రావు. ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్ మా కాంబినేషన్ లో రాబోతుంది. శైలేష్ తీసే జోనర్ సినిమాలను చూసి ఇతను కామెడీ జోనర్ సినిమాలు కూడా తీస్తాడా అని మీ అందరికీ ఆశ్చర్యం వేయొచ్చు. కానీ శైలేష్ తో పనిచేసే వాళ్ళకి అతని కామెడీ టైమింగ్ ఏంటో తెలుస్తుంది. షూటింగ్ సమయంలో ఆయన వేసిన జోక్స్ కి మేమంతా పగలబడి నవ్వేవాళ్ళం. ఇంత కామెడీ టైమింగ్ పెట్టుకుని కామెడీ జోనర్లో సినిమాలు తీయకపోతే ఎలా? ఖచ్చితంగా భవిష్యత్తులో మా కాంబినేషన్ లో అలాంటి సినిమా రాబోతోంది. ఇప్పటికే నాకు ఒక లైన్ చెప్పాడు, చాలా హిలేరియస్ గా అనిపించింది. త్వరలో ఆ లైన్ మీద సినిమా చేస్తామంటూ చెప్పుకొచ్చాడు నాని.